నమస్తే అండి, అందరికీ నమస్తే. కార్తీక మాస శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. ఈరోజు అలంపూర్ జోగులాంబలో శ్రీ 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 అభిషేక్ బ్రహ్మచారి మహారాజ్ కుంకుమార్చన కార్యక్రమంలో నేను కూడా అందులో అందులో నేను ఒక కమిటీలో ఉన్నందుకు సంతోషిస్తూ, ఈరోజు అమ్మవారి పంచమ అంటే మన మహా అష్టాదశ శక్తిపీఠాల్లో పంచమ పీఠం ఇది. సో మన అమ్మవారి జోగులాంబ అమ్మవారిని దర్శించుకుంటేనే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. స్వామి బాలబ్రహ్మేంద్ర స్వామిని కూడా దర్శించుకుంటున్నాం. స్వామి కూడా అనుగ్రహం అందరికీ ఇవ్వాలి. కార్తీక మాసంలో ఈరోజు కోటి సోమవారాలు వ్రతం చేసినట్టట ఇక్కడ స్వామికి దర్శనం చేసుకున్న, అమ్మవారిని దర్శనం చేసుకున్న, ఒక దీపం వెలిగించిన, ఒక పాట పాడిన, ఒక మాట మాట్లాడిన అన్నీ చేశారు అమ్మవారు. అన్ని విధాలుగా ఆనందంగా ఉంది అమ్మవారిని దర్శించుకున్నందుకు. అందరినీ చల్లగా చూడమని, మీ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. అమ్మ దయ అందరిపైన ఉండాలి. ఈ కార్తీక మాసంలో అమ్మవారిని దర్శించుకొని దగ్గరలో ఉన్న శక్తిపీఠం మనకి, మనం ఎవరం కూడా మిస్ అవ్వద్దు. కావాల్సింది రావాలి. మీరు సమయం కుదుర్చుకొని వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా మంచి మిరాకిల్ జరుగుతుంది.